Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, అందరూ బాగుండాలనుకుంటున్నాను. మనము ఎప్పుడూ మునగాకు ఫ్రై చేసుకుంటాం కదా, ఇలా ఒక మునగాకుతో sambar కూడా ప్రిపేర్ చేసుకున్నాం. ఇది అన్నంలే కానీ, చపాతీలే కానీ, పూరీలే కానీ, రొట్టెలే కానీ చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఈ sambar కావాల్సిన పదార్థాలు: ఇలా మునగాకు నేను ఊరించి తెచ్చుకున్నాను. ఒక ఆనియను, చెక్క, లవంగాలు, పచ్చి కొబ్బరి, టమోటా, తిరువాత కొంచెం కరివేపాకు, కొంచెం చింతపండు నానేసి పెట్టుకున్నాను. చింతపండు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. కొన్ని పల్లీలు కూడా వేయించి పెట్టుకున్నాను. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు కొంచెం ఆవాలు ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేస్తున్నాను. ఆనియన్ ఫ్రై అయింది. ఇప్పుడు నేను ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఫ్రై అయిన తర్వాత మనము టమోటా చిన్న చిన్న ముక్కలుగా వేసి ఒక హాఫ్ టమోటా వేసి ఫ్రై చేసుకుందాం. అలాగే కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. అట్లా కొంచెం సాల్ట్ వేద్దాము. ఈ టమాటా ఆనియన్ ఫ్రై అవ్వడానికి బాగా స్మాష్ అయిపోతుంది తొందరగా. ఇప్పుడు చూడండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది మనం ఊరి నుంచి తెచ్చింది. చాలా బాగుంది, లేతగా ఉంది. ఇలా వాష్ చేసుకొని మనం ఆకు పెట్టుకుందాం, వేసుకుందాము. స్లోగా మిక్స్ చేసుకోవాలి, ఆకు పడిపోతుంది. అంతా కలిసేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే అది ఫ్రై అయిపోయి మనం ఎంత ఆకేసి అది కొంచెం అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టి ఉడకపెట్టుకుందాము ఒక 5 మినిట్స్. ఇప్పుడు మసాలా రెడీ చేసుకుందాము. మసాలా నేను ఒక జార్లోకి పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ తీసుకున్నాను. కొంచెం మనకి ఎంత కావాలో అంత తగ్గట్టు మసాలా ఎక్కువ కావాలంటే పచ్చి కొబ్బరి వేసుకున్నాను, వేయించిన పల్లీలు వేసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, చెక్క లవంగాలు, రాళ్ళు ఉప్పు వేసి గ్రైండ్ చేసుకుంటాను. ఆనియన్ కూడా వేసి గ్రైండ్ చేసుకున్నాను. టమోటా వేయకూడదు, టమోటా వేస్తే ఇవంతా మెదగదు. అందుకని నేను ఫస్ట్ గ్రైండ్ చేసుకొని తర్వాత నానబెట్టిన చింతపండు, టమోటా ఇవంతా వేసి స్మూత్గా గ్రైండ్ చేసుకున్నాను. హాఫ్ టమోటా అక్కడ వేసాను, హాఫ్ టమోటా ఇక్కడ వేసాను. గ్రైండ్ అయింది. ఇప్పుడు మనం కొంచెం ధనియాల పొడి, కారపొడి వేసి గ్రైండ్ చేసుకుందాము. ముందే వేసామనుకోండి, ముందైనా వేసుకోవచ్చు, కానీ నేను టమోటా అవి వేసి గ్రైండ్ చేసిన తర్వాత వేసాను, అంతే. మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు చూద్దాం ఆకు ఫ్రై అయిందేమో. చూడండి, ఆకు ఫ్రై అయ్యి దగ్గర పడింది, పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసిన మసాలాను వేసి కలుపుకుందాం, బాగా కలిసేటట్లు కలిపి ఒక 5 మినిట్స్ ఉంచుకుందాం. ఎందుకంటే ఈ పచ్చివాసన అంతా పోవాలి కదా, మసాలా యొక్క పచ్చివాసన ఆకులు కూడా పట్టాలి కదా. అట్లే నేను కలిపి మూత పెట్టి అంతా కలిసేటట్లు కలిపి మూత పెట్టి ఉడకపెట్టుకుంటాను ఒక 5 మినిట్స్. మునగాకు తినడం వల్ల చాలా మంచిది. మోకాలు నొప్పులు ఇలాంటివి ఏమున్నా కానీ అన్నీ తగ్గిపోతాయి. ఇది చాలా హెల్త్కు మంచిది. మీరు కూడా ట్రై చేయండి, మీ ఊర్లో విరివిగా దొరుకుతుంది కదా. ఇప్పుడు ఫ్రై అయింది. మనకు దానికి తగ్గట్టు వాటర్ మనం గ్రైండ్ చేసినాం కదా, ఆ జార్లో వేసి కలుపుకుందాము. ఇప్పుడు మీకు ఉప్పు కారం ఏమన్నా తక్కువ ఉంటే చెక్ చేసుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ కావాలి, లిక్విడ్గా కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని చెక్ చేసుకొని మూత పెట్టి ఉడకపెట్టుకుందాం ఒక 5 మినిట్స్. ఆకు బాగా ఉడకాలి. ఇప్పుడు చూడండి ఉడుకుతూ ఉంది, దగ్గర పడింది. చూడండి ఒకసారి ఆకు ఉడికిందా లేదా, పచ్చివాసన వస్తుందని. ఆకు చేంజ్ అవుతుంది చూడండి, ఉడికిపోయింది. అంతే, చాలా ఈజీగా మునగాకుతో sambar చేసుకోవచ్చు. ఇది చపాతీ లేక, రైస్ లేక, అన్నం లేక, దోశ లేక చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.